ప్రజెంట్ ట్రెండ్లో ఉన్న లింగయ్య టిఫిన్ సెంటర్ వారి చట్నీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లో ఒక అరకప్పు వరకు పల్లీలు వేయించుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత ఒక గిన్నెలో వేసుకుని పక్కనుంచుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా హీట్ చేసుకొని ఇందులో ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని తొక్కు తీసుకొని వేసుకొని వీటిని కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలు కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఇందులోని ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టూ టేబుల్ స్పూన్ వరకు చింతపండు రసాన్ని వేసుకుంటున్నాను. ఇందులోనే మీ టేస్ట్ సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని మొత్తాన్ని కలుపుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులోనే తగిన నీళ్లు కూడా పోసుకొని మెత్తటి పేస్ట్ లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుని దీన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కనుంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి సేమ్ ప్యాన్ లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు మినపప్పు వేసుకొని వీటిని కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కొన్ని కరివేపాకు రెబ్బల్ని, ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువ కూడా వేసుకొని మొత్తాన్ని కలుపుతూ వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పౌడర్లా కాకుండా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంత బరగ్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా గ్రైండ్ చేసుకుని దీన్ని మనం ముందుగా రెడీ చేసుకుని పెట్టుకున్న చట్నీలో వేసుకొని మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చట్నీ అయితే రెడీ అయిపోతుందండి.